ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని గతంలో కూటమి నేతలు చేసిన ఆరోపణలు తప్పు అని చెప్పేసి ఇప్పుడు బడ్జెట్లో తెలిసిపోయింది. అంటే 6,50,000 కోట్లు, ఇంకా చిన్న చిన్న వడ్డీలు కలిపిన ఒక 7 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు ఉన్నాయి అని బడ్జెట్ క్లియర్గా లెక్కలతో సహా అందరికీ అర్థమైపోతుంది. అయితే ఈ విషయాన్ని పబ్లిక్లోకి తీసుకురావడంలో వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ విఫలమైపోయింది. జగన్ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టినప్పటికి కూడా దాన్ని ఎవరు మెయిన్ మీడియా ఎవరు కూడా దాన్ని కనీసం 4 లైన్లు కూడా రాయలేదు. ఇక మిగతా సోషల్ మీడియా రాయడానికి ఆల్రెడీ సోషల్ మీడియాలో అరెస్టుల వల్ల భయభ్రాంతులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు కూడా అలాంటి సాహసం చేయలేదు. ప్రజల్లోకి బడ్జెట్లో తక్కువ అప్పులు ఉన్నాయి, వీళ్ళు ఎక్కువ చెప్పారు అనే విషయం ఇంతవరకు చేరనే లేదు ఆ మెసేజ్. ఇంకా ఆ విషయాన్ని కూటమి నేతలు వదిలేయచ్చు, కానీ తాము కౌంటర్ చేయలేదు అనే ఉద్దేశం వాళ్ళకి లోపల ఎక్కడన్నా ఉందేమో. అందుకని తిరిగి ఇప్పుడు మండలిలో యనమల రామకృష్ణుడు ఆ 14 లక్షల కోట్ల రూపాయలు కాగు కూడా తెలియకుండా అప్పు చేశారు అని తిరిగి 14 లక్షల కోట్ల రూపాయలు అనే పదాన్ని తీసుకొచ్చాడు. దాన్ని కౌంటర్ చేయటంలో మండలి సభ్యులు ఇతరత్ర అంశాల మధ్య సరిగ్గా కౌంటర్ చేయలేక అలాగే ఉండిపోయింది. సో ఇప్పుడు ఆ విషయాన్ని వదిలివేయడమే మంచిది. ఎందుకంటే వీళ్ళు చెప్పింది ప్రజలు నమ్మారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించారు కనుక ఆ విషయంలో వీళ్ళ తప్పైనా అతను రైట్ అయినా ఇప్పుడు కూటమి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దాని విషయంలో చేయగలిగేది ఏమీ లేదు. అప్పు కాకపోవడం అనేది ప్రజలకి హ్యాపీ కనుక దాన్ని వదిలేయడం మంచిది.